Hey beautiful people, welcome to Dubai Usha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు Dubaiలో చైనా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, దుబాయ్ మాల్‌లో ఉన్న చైనా టౌన్‌లో. సో మేము ఇప్పుడు పార్కింగ్ నుంచి డైరెక్ట్‌గా లిఫ్ట్ అయితే ఎక్కేసాము చైనా టౌన్‌కి. మనం మెట్రో నుంచి కూడా రావచ్చు, బట్ చాలా లాంగ్ వాక్ ఉంటుంది. Welcome to Chinatown. China టౌన్‌కి అయితే వచ్చేసాము. లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాము. మా చెర్రీ పాప హెయిర్ స్టైల్ చూపిస్తుంది. అదిరిపోయింది కదా హెయిర్ స్టైల్ అయితే. లోపలికి రాగానే చైనా వైబ్స్ వచ్చేస్తున్నాయి, మొత్తం అన్ని లైట్లతోని. ఇంతకు ముందు నేను షార్ట్ వీడియో చేశాను కదా చైనా టౌన్కి వచ్చి, ఎవరైనా చూడకపోతే పైన లింక్ ఇచ్చేస్తాను చూడండి. ఇలా ఈ పక్కకు వస్తే ఒక షాప్ అయితే ఉన్నది. ఈ షాప్లో చాలా మంది వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్సెస్లో రెడీ అయ్యారు. ఈ పక్కనే ఒక అమ్మాయి ఉన్నది. ఏంటి బొమ్మ అనుకున్నాను ఫస్ట్ చూసి, కదలకుండా అలా స్ట్రైట్గా కూర్చుంది. తర్వాత హాయ్ చెప్తే హాయ్ చెప్పింది. ఓకే మనిషే బొమ్మ కాదు అని అప్పుడు రియలైజ్ అయ్యామన్నమాట. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను వాళ్ళతో వీడియో తీసుకోవడానికి. నిల్చున్న అమ్మాయి హాయ్ చెప్తుంది కానీ వీడియోలోకి హాయ్ చెప్పమంటే కూర్చున్న అమ్మాయి చెప్పట్లే.
Hi, say hi to my
అది మొత్తం స్ట్రక్ అయిపోయింది బొమ్మలాగా.
తీసారన్యా?
ఇవన్నీ కూడా చైనా షాప్లే. ఇక్కడ ఒక ఫ్లవర్ కనిపించింది, భలే ఉన్నది. డెకోర్ కింద అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక అతను కూర్చున్నారు కదా, అతను చైనీస్ క్యాలిగ్రఫీ మాట. వీళ్ళందరూ పెద్ద లైన్ కట్టేశారు. ఆయన దగ్గరికి వెళ్తే ఒక స్పెషల్ ఇంక్ తోని ఒక పేపర్ మీద మన నేమ్ చైనీస్ లాంగ్వేజ్ లో రాసిస్తున్నారు. మేము వెళ్ళలేదు. ఇంకా అలా ముందుకైతే వచ్చేసాము. ఇక్కడ మనకి టూ ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి ల్యాంటర్న్ మేకింగ్, ఇంకోటి dragon dance, Chinese special dance మాట, అది ట్రెడిషనల్ డాన్స్. సో ఇప్పుడైతే మనకి ఇక్కడ ల్యాంటర్న్ మేకింగ్ ఉంది. సో అందుకే వచ్చేసాము. ల్యాంటర్న్స్ అంటే ఏంటో కాదు, ల్యాంప్ అదేనండి, లాంతర్లు అంటారు కదా. ఈవిడైతే వచ్చేసారు ల్యాంటర్న్ మేకింగ్ కోసము. దీనికి కూడా లైన్ ఉంటుంది. వీళ్ళు ఫస్ట్ ఉన్నారు కాబట్టి ఆ పాప వాళ్ళ మమ్మీ వెళ్ళారు. వాళ్ళ మమ్మీ ఎంచక్కా వీడియో తీసేస్తున్నారు. ఈ పాప ఎవరో అయితే కింద పడి దొర్లేస్తుంది లైన్లో ఉన్నప్పుడు, వాళ్ళ మమ్మీ లైన్లో నిల్చుంటే. మన వాళ్ళు కూడా లైన్ కట్టేశారు.
ఇవి డ్రాగన్స్ అక్కడ ఉంది కదా, రెండు డ్రాగన్స్ బాగున్నాయి కదా క్యూట్ గా. Happy Chinese New Year.
ఈ చిన్ని పాప భలే క్యూట్ గా ఉన్నది. ఇప్పుడైతే మనం కూడా లైన్ అంతా కట్టేసి ల్యాంటర్న్ మేకింగ్ అయితే వెళ్ళాము. చైనీస్ వాళ్ళ పండగలప్పుడు ఈ ల్యాంటర్న్స్ ని డెకరేటివ్ ఐటమ్స్ కింద యూజ్ చేస్తారు. వీటిని పేపర్ అండ్ అలానే బ్యాంబూ స్టిక్స్ తోని ప్రిపేర్ చేస్తారు. మధ్యలో అయితే బ్యాటరీ లైట్స్ పెడుతున్నారు ఈ అమ్మాయి. ఈ ల్యాంటర్న్స్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అందులోనైతే కొన్ని హ్యాంగింగ్ ల్యాంటర్న్స్, అవి టెంపుల్స్ అండ్ స్ట్రీట్స్ లో ఉంటాయంట. ఇంకొన్ని స్కై ల్యాంటర్న్స్ ఉంటాయి, అవి విషెస్ అండ్ గుడ్ లక్ కి సింబలైజ్ గా ఉంటాయి. అండ్ అలానే ఇంకొన్ని ఫ్లోటింగ్ ఉంటాయి. ఆ ల్యాంటర్న్స్ అయితే పీస్ అండ్ ప్రాస్పెరిటీకి సింబలైజ్. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ని రిప్రజెంట్ చేస్తాయి. రెడ్ కలర్ అయితే luck and happiness, and gold colour అయితే వెల్త్ అండ్ ప్రాస్పెరిటీ.
చెర్రీ పాపకి మన దుబ్బే పడ్డాడు. నిలువుగా ఒకటి తీసాను.
ఇక్కడ మనకి థర్డ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు. సో, అందుకే మేమైతే ఫస్టే వచ్చేసాము. ఫస్ట్ రోలో ఉంటే మంచిగా వీడియో తీయొచ్చు కదా అని. అసలే నేను చాలా హైట్ కదా! మళ్ళీ వెనకాతల ఉంటే కనపడదు. మనకి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. డ్రాగన్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. కనపడుతున్నాయి కదా! లాస్ట్‌లో ఉన్నాయి.
నాకు కరెక్ట్గా మధ్యలో అది ఇక్కడికే వస్తుందేమో, నేనేమో మధ్యలో ఉన్నా.
ఇదేదో మన ఊర్లో సంబరాల్లో ఉన్నాయి డ్రాగన్ దగ్గర.
నాకు నిజంగా భయం వేస్తుంది తెలుసా చ-
నాకు చాలా భయం ఇలాంటివి. ఒక్కొక్కసారి వచ్చి సడెన్‌గా జడిపిస్తారు కదా! భయపడుతూ వీడియో తీస్తున్నాను.
బాబు, నాకు భయం ఉంది. మరి చడుచుకున్నాను అతను వచ్చినప్పుడు.
నా ముందు నుంచి ఒకతను ఇలా వెళ్తే ఎవరో జడిపించడానికి వచ్చారేమో అని జడిసిపోయాను. అంత పిరికిదాన్ని. డ్రాగన్ డాన్స్ అయిపోయింది. ఇప్పుడైతే వీళ్ళ ట్రెడిషనల్ డ్రెసెస్‌తో డాన్స్ అయితే స్టార్ట్ అయింది. ఈ అమ్మాయిలందరూ చకచకా వచ్చేసారు.
అమ్మ, మధ్యలో నుంచి వస్తే నాకు భయం వేస్తుంది అక్కడ ఉన్నాడు. నాకైతే.
ఈ అమ్మాయిలందరూ కొంచెం పర్వాలేదు గానీ, ఆ వెనకాతల చూస్తే ఒకతను ఆ నల్ల డ్రెస్ ఏసుకొని ఉన్నారు కదా! అతన్ని చూడగానే మాకు భయమేసింది. డాన్స్ ఏస్తూ, ఏస్తూ ఎక్కడ సడెన్‌గా వచ్చి జడిపిస్తారా అని. బట్ అయితే రాలేదు. బట్ ఆ టెన్షన్ అయితే లాస్ట్ వరకు కూడా ఉందన్నమాట. ఎప్పుడొచ్చి ఎప్పుడు జడిపిస్తారా అని. నేను కొన్ని వీడియోస్‌లో చూసాను. అందుకే భయపడ్డాను వస్తారేమో అని. నేను అతనేదో భయపెట్టే డాన్స్ చేత్తారేమో అని చెప్పి భయం భయంగా చూస్తున్నాను. తర్వాత అర్థమైంది. అతని చేత్తో ఉన్నదాన్ని అతని ఫేస్ మీద పెట్టి ఫేసెస్‌నైతే చేంజ్ చేస్తున్నారు చూడండి. అతను లైన్‌లో ఉన్న వాళ్ళందరికొచ్చి షేక్ హ్యాండ్‌లు ఇస్తున్నారు. హమ్మయ్య! మొత్తానికైతే అతను ఒరిజినల్ ఫేస్ చూపిచ్చారు. బట్ ఆ టెక్నిక్ ఏంటో అర్థం కాలేదు.
వితిన్ సెకండ్స్‌లోనే అదైతే చేంజ్ అయిపోతుంది. బట్ ఎంత ప్రాక్టీస్ చేస్తే కనుక అలా చేయగలరు. గ్రేట్ కదా! ఫైనల్లీ త్రీ ప్రోగ్రామ్స్ చూసేసాము. వీడియో అయితే తీసేసాను. చైనాటౌన్‌లో ఇంకా ప్రోగ్రామ్స్ అవుతున్నాయేమో అనుకోని వెళ్తారేమో. ఇప్పుడు లేదు. Jan twenty ninth and thirtieth ఈ ప్రోగ్రామ్స్ అయ్యాయి. ఇప్పుడైతే ఉండవు ఈ ప్రోగ్రామ్స్. నేను జాన్ ఫస్ట్‌కి ఎక్కడికి బయటకెళ్ళలేదు గానీ, చైనా వాళ్ళ న్యూ ఇయర్‌కి బయటికెళ్ళిపోయి మరీ వీడియో తీసేసాను. మా నాన్నగారు కూడా ఈలోపు వర్క్ అయిపోతే ఆఫీస్ నుంచి డైరెక్ట్‌గా దుబాయ్ మాల్‌కొచ్చేసారు. రాగానే మార్నింగ్ నుంచి జరిగిన ముచ్చట్లన్నీ చెప్పేస్తున్నాను. సో, ఇక్కడైతే స్కేటింగ్ ఉంది. సర్లే సరదాగా ఎళ్లి కాసేపు స్కేటింగ్ చూద్దాము అని అయితే వచ్చేసాము. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ. ఎవరైనా కరెక్ట్‌గా తెలిసినట్టయితే వాళ్ళు కామెంట్స్‌లో చెప్పేయండి. ఇంత కష్టపడి వీడియో చేసినందుకు ఎలాగో లైక్ కొడతారనుకోండి. అదే చేత్తో కొంచెం షేరు, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇప్పుడైతే మేము ఫుడ్ తినడానికి సిలికాన్ ఓయసిస్ మాల్‌కొచ్చాము. ఇంకా ఇక్కడ కాస్త ఫుడ్ తినేసి ఇంటికి వెళ్ళిపోవడమే. మా ఫ్రెండ్స్ అందరం కలిసొచ్చాము. ఇక్కడ ఫుడ్ కోర్ట్ అయితే చాలా బావుంటది సిలికాన్ ఓయసిస్ మాల్‌లోని. ఇంతకు ముందు ఒకసారి కూడా సిలికాన్ ఓయసిస్ మాల్‌కొచ్చాను. ఇది సెకండ్ టైము. మా నాన్నగారు, చెర్రీ పాప వెళ్తుంటే వాళ్ళిద్దరిని యాజ్ it is follow అయిపోతున్నాము. వాళ్ళిద్దరే మాకు ఈరోజు మార్గదర్శులు అన్నట్టు జోక్స్ ఏసుకుంటూ.
ఏంటి ఇక్కడ?
ఫుడ్ కోసం ఫుడ్ కోసం లెక్కలేసుకుంటున్నాం.
కూటి కోసం కోటి తిప్పలు.
ఇది నో ఫుడ్ కోసం ఎంతమంది వచ్చారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది. ఎలా ఆర్డర్ పెట్టాలో అర్థం కావట్లేదు.
ఓ పావుగంట డిస్కషన్ పెట్టిన తర్వాత చాలా ఐటెమ్స్ ఆర్డర్ ఇచ్చాము. సో, ఇక్కడైతే రాజేశ్వరి వీడియోస్ కోసం కుస్తీలు పడుతున్నారు. ఇక్కడ నేను కూర్చొని ఎప్పుడు ఎప్పుడు ఫుడ్ అంటున్నాను. మాకు ఆవేశం ఎక్కువ, తినేది తక్కువ. ఏదో అలా చూపిస్తాం గానీ అన్నయితే తినము. ఇప్పుడు ఇన్ని ఐటెమ్స్ పెట్టుకున్నా ఇంతమంది వచ్చాం కాబట్టి అందరం కొంచెం కొంచెం టేస్ట్ చూడ్డానికి అన్నట్టుగానే తింటాము. నేను మొన్న షార్ట్ వీడియో పెట్టగానే కింద కమెంట్‌లో పెట్టారు, ఇంత తినేస్తున్నావు లావైపోతావు అని. మేము చాలా తక్కువే తింటాము. ఏదో వీడియోస్‌లో అంత చూపిస్తాం గానీ అంత అయితే తినము. ఇంక ఈ వీడియో ఇంతే. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్.